బజరంగుని వారసులం, భరతమాత ప్రియసుతులం బజరంగుని వారసులం, తరతరాల ధర్మ దీక్ష తలదాల్చిన హిందువులం. జయమనరే జయమనరే జయం జయం జయమనరే, జయమనరే భరతాంబిక చరితకు జయ జయమనరే. ఈ దేశం హిందువులది, ఈ ధర్మం హిందువులది, ఈ దేశం హిందువులది. శీలం శౌర్యం నిండిన సంస్కారం హిందువులది, సంస్కారం పంచిపేటు సంఘ శక్తి హిందువులది. జయమనరే జయమనరే జయం జయం జయమనరే, జయమనరే భరతాంబిక చరితకు జయ జయమనరే. మతం మార్పిడి మూకల మాయ ముంచుకొస్తున్నది, మతం మార్పిడి మూకల మాయ ముంచుకొస్తున్నది, చేస్తున్నది. మనమంతా ప్రతిని భూని ప్రతిఘటించి తీరాలని, మన బ్రతుకులు పండించే మన ధర్మం కోరుతోంది. జయమనరే జయమనరే జయం జయం జయమనరే, జయమనరే భరతాంబిక చరితకు జయ జయమనరే. గజని గోరీల నాటికత ఇంకా నడుస్తోంది, గజని గోరీల నాటికత ఇంకా నడుస్తోంది. విజాతీయ మత రాక్షసి విషం కక్కుతూ ఉన్నది. మన బడిని మన గుడిని మనం కాచుకోవాలని, మన ప్రగతికి మూలమైన మన సంస్కృతి కోరుతోంది. జయమనరే జయమనరే జయం జయం జయమనరే, జయమనరే భరతాంబిక చరితకు జయ జయమనరే. అన్నాదికి శరణాదికి ఆశ్రయం ఇచ్చిన జాతి, అన్నాదికి శరణాదికి ఆశ్రయమిచ్చిన జాతి, అవనికి గురువై వెలసిన నాదిగా హిందు జాతి. మన విభవం మన విజయం మళ్ళీ సాధించాలని, మన ప్రగతికి మూలమైన మాతృభూమి కోరుతోంది. జయమనరే జయమనరే జయం జయం జయమనరే, జయమనరే భరతాంబిక చరితకు జయ జయ మనరే. భరతం భరతమాత ప్రియసుతులం భజరంగుని వారసులం, భరతమాత ప్రియసుతులం భజరంగుని వారసులం. తరతరాల ధర్మదక్ష తలదాల్చిన హిందూలం, తరతరాల ధర్మ దీక్ష తలదాల్చిన హిందూలం. జై భారత్ మాతా కీ, పవన సుత హనుమాన్ కీ, సీతా.